హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మేము మిర్చి బజ్జీ చేసామండి. ఫ్రెష్గా ఉన్న మిర్చి బజ్జీలు తీసుకొచ్చామండి మార్కెట్కి వెళ్ళి. వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకొని అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని వామునైతే మిక్సీ పట్టుకోవాలి. వాము మంచిగా శుభ్రంగా రాళ్ళు ఉన్నాయో లేవో చూసుకొని వేసుకోండి. రాళ్ళు ఉంటాయండి. కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ అయితే అలా పట్టుకోండి, మెత్తగా పట్టాను నేనైతే. కొంచెం తీసి చూసుకోండి, అట్లా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం మిర్చి బజ్జీలన్నీ సగానికి కట్ చేసి పెట్టుకున్నాము. మొత్తము బారుగా ఉన్నాయి కదా, అందుకే కట్ చేసి పెట్టాము మేమైతే. అలాగా చూడండి, చాలా బాగున్నాయి కదా మిర్చి బజ్జీలు. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మా వారైతే ఇంటి దగ్గరే ఉన్నారు ఆ రోజు. సో మేమైతే మిర్చి బజ్జీ చేసుకుంటున్నాము. అందులో అంతా మిక్సీ పట్టిన పౌడర్ ఉంటుంది కదా, వాము జీలకర్ర, అదంతా కొంచెం కొంచెం తీసుకొని అందులో కొంచెం స్టఫ్ చేయాలి. గింజలు అయితే తీసేయండి అండి, పిల్లలు ఉన్నారు కదా మాకు. మేమైతే గింజలు అయితే తీసేసాము. మా వారైతే అందులో పెట్టేస్తున్నారు, పెట్టి పక్కన పెట్టాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి వేసుకోవాలి. చూసి వేసుకోండి పిండి అయితే. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం వాము చేతిలోకి తీసుకొని అట్లా నలిచి కొంచెం వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. పిండిలో వేస్తున్నాం కదా, అంటే బజ్జీలో కూడా పెడుతున్నాము, ఇందులో కూడా పెడుతున్నాము కదా, చాలా బాగుంటుంది. మనకి తింటుంటే టేస్ట్ అనేది తెలుస్తుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అలా కలుపుకోవాలి మొత్తము. చూడండి, అట్లా పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మా వారైతే అలా కలుపుతున్నారు చూడండి. అట్లా మొత్తం క్రిస్పీగా రావాలంటే పిండిని మంచిగా కలుపుకోవాలి మనము, అప్పుడే మనకి మంచిగా వస్తాయి. కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేశాను. బియ్యం పిండి వేయడం ద్వారా మనకి క్రిస్పీగా వస్తాయి బజ్జీ అనేది. లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అలాగా కలుపుకోండి. చూడండి, పిండి అయితే మరీ జోరుగా కలుపుకోకండి, ఎందుకంటే బజ్జీకి ఆ పిండి అంతా అతుకదు. కొంచెం తిక్కుగా కలుపుకోండి అలాగా. చూడండి, మొత్తం అలా కలిపేలాగా మంచిగా కలుపుకోండి. ముందుగా మనం స్టఫ్ చేసాం కదా బజ్జీని, అది తీసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో వేసేసుకోవడమే. ముంచి 1 by 1 వేసుకోవాలి. చూడండి, మా వారైతే బజ్జీ చేస్తున్నారు. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మా పిల్లలు ఇంకా హాలిడేస్ కదా అని చెప్పేసి చేస్తున్న. మా వారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు ఆ రోజు. సో అందుకని చెప్పేసి మా ఆయన అయితే బజ్జీ చేస్తున్నాడు.
ఈవినింగ్ టైం కదా, పిల్లలు తింటారని చెప్పి చేస్తున్నాడు. చూడండి, అదే అట్లా వేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పోసుకోండి, బజ్జీ అనేది మునగాలి కదా, కొంచెం ఆయిల్ పోసుకొని అలాగా చేసుకోండి. చూడండి, బజ్జీ అనేది ఏగుతుంది. మరీ ఎక్కువ అంత టైం ఏం పట్టదండి, సింపుల్గా అయిపోతుంది. ఇద్దరు మనుషులు ఉంటే తొందరగా అయిపోతుంది. చూడండి, బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, అలా వేయించుకోవాలి. మరీ ఎక్కువ రెడ్గా అయితే బాగోదు. ఈ కలర్లో బ్రౌన్, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. మా వారు చూడండి ఎంతసేపు ఊపుతున్నారు. ఆయిల్ మొత్తం వన్ వన్ డ్రాప్ పడింది దాకా. ఇంకా మిగతా బజ్జీలు కూడా అలానే వేసుకోవాలి. చూడండి, మిగతా బజ్జీలు కూడా మొత్తం అలా వేసుకోవాలి. మా వారు నేనైతే చేస్తున్నాము. చూడండి, మా వారు అయితే మంచిగా చేస్తారు వంటలన్నీ, హెల్ప్ కూడా చేస్తారు. మిగతా బజ్జీలు కూడా అట్లనే చేసుకోవాలి. చూడండి, చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు. ఎప్పుడో ఒకసారి చేశానండి, ఏం ఎక్కువ చెయ్యను. చూడండి, మొత్తం అలా బేషన్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టిస్తున్నాను మా పిల్లలకు. ఆనియన్స్ కావాలంటే సో ఆనియన్స్ కూడా కట్ చేసి ఇచ్చాను వాళ్ళకి. పైన అయితే అలా పెట్టాను, బాగుంటుంది కదా ఆనియన్స్ కూడా అలాగ పెడితే అని చెప్పేసి పెట్టాము. చూడండి, మా వారైతే ఇప్పుడు కొన్ని ఆనియన్స్ తీసుకొని అందులో స్టఫ్ చేస్తున్నారు. ఆనియన్స్ తీసుకొని మధ్యలో వాటి మధ్యలో పెట్టి అట్లా పిల్లలకి ఇస్తున్నారు. కొంచెం కారం కూడా వేస్తున్నారు. చూడండి, కారం కూడా కొంచెం చల్లారు. మా బాబుకి అయితే ఇచ్చిండు. మా బాబు అయితే చూడండి తింటుండు, కూర్చొని తింటున్నారు ఇద్దరు. మా పిల్లలు ఇద్దరు అయితే టీవీ చూసుకుంటే ఇద్దరు ఈవినింగ్ టైంలో తింటున్నారు. మా పాప మా బాబు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి డాడీ అని అంటున్నారు వాళ్ళైతే. Bye friends, subscribe my channel.